హాయ్ అండి, ఈరోజు నేను హెల్తీ టిఫిన్ చూపించబోతున్నాను. అదేనండి గోధుమ రవ్వ ఉప్మా. ఇది చాలా ఇష్టంగా తినేవాళ్ళు ఉంటారు, తినని వాళ్ళు కూడా ఉంటారు. ఒకసారి ఇలా చేసి పెట్టండి, అందరూ కూడా ఇష్టంగా తింటారు. చాలా హెల్తీ అండి టిఫిను, చాలా బలం. దీనికోసం నేను ఇక్కడ ఒక ఉల్లిపాయని సన్నగా చీరుకున్నాను, కొంచెం అల్లం కూడా చీరుకుని ఒక టమాటా, కొద్దిగా కరివేపాకు తీసుకున్నానండి. ఇలా ఈ ఉప్మాలోకి అయితే పచ్చి కరివేపాకు అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడే మా చెట్టుది అయితే నేను కోసుకొచ్చాను. ఉల్లిపాయ రెండు పచ్చిమిరపకాయలు కూడా సన్నగా చీరుకుంటే సరిపోతుందండి. మనకి ఇవే తాలింపుకి అయితే సరిపోతాయి. ఇక్కడ గ్యాస్ మీద ఒక దాక పెట్టుకుని ఆ దాకలో నూనె పోసి నూనె కాగిన తర్వాత కొద్దిగా గుళ్ళు వేసుకున్నానండి. గుళ్ళు కొంచెం వేగిన తర్వాత ఇలా తాలింపు గింజలు కూడా వేసుకుని పచ్చిశనగపప్పు, ఆవాలు, మినపప్పు కూడా వేసుకుని బాగా వేయించుకున్నానండి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత అల్లం, పచ్చిమిర్చి కూడా వేసి వేయించానండి. ఈ అల్లం వేగుతున్నప్పుడు మంచి స్మెల్ వస్తుందండి. ఇలా అల్లం వెల్లుల్లి అల్లం అవి వేగిన తర్వాత ఉల్లిపాయలు కూడా వేసి తర్వాత కరివేపాకు కూడా వేసి వేయించుకున్నానండి. ఇవి కొంచెం వేగిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసి వేయించుకున్నాను. దీంట్లోకి ఉల్లిపాయలు ఎర్రగా వేగవలసిన అవసరం ఏం లేదండి, మగ్గితే సరిపోతాయి. చూసారా, ఇలా వేగిన తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలండి. ఇలా టమాటా ముక్కలు వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలండి. టమాటా ముక్కలు మాత్రం బాగా మగ్గిపోవాలి. చాలా ఈజీ అండి ఉప్మా చేసుకోవడం, కానీ చాలా బలం కూడానండి. ఇలా అన్నీ వేగిపోయిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకుంటున్నానండి. కొత్తిమీర కూడా వేయించుకోవాలండి ఒక్కొక్కసారి, లేకపోతే ఉప్మాలు తీగలు తీగల్లా ఉంటే తినరండి మా ఇంట్లో. అందుకే ముందే వేసి కలిపేస్తానండి. నేను ఇక్కడ ఒక గ్లాస్ అయితే నూక తీసుకుంటున్నానండి. ఒక గ్లాస్కి 3 గ్లాసులు అయితే నీళ్లు పోసుకున్నానండి. మనకు ఒక గ్లాస్కి 3 గ్లాసులు నీళ్ళు అయితే సరిపోద్దండి నూక. ఇలా కొంచెం ఉప్పు వేసుకుని కలిపేసుకోవాలండి. నీళ్ళు ఇలా మరుగుతున్నప్పుడే మనం గ్లాసు నూక వేసుకోవాలండి. 3 గ్లాసులు నీళ్ళకి ఒక గ్లాసు నూక అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా నూక వేసేసుకుని కలిపేసుకుంటే మనకైతే ఉప్మా దగ్గరికి వచ్చేస్తుందండి. ఇది తెల్ల నూకలాగా గమ్మున ఉడకదు, కానీ లేట్గా ఉడుకుతుందండి. టేస్ట్ మాత్రం బాగుంటుంది. ఇది ఒక్క పూట తిన్నామంటే మధ్యాహ్నం వరకు ఆకలి వేయదండి, గోధుమ రవ్వ కాబట్టి. మనకైతే ఇలా రెడీ అయిపోతుందండి.
చూసారు కదా, రెడీ అయిపోయింది ఉప్మా అయితే. ఇది పంచదారలో వేసుకుని తిన్నా పర్వాలేదండి, చట్నీలు వేసి తిన్నా పర్లేదండి, ఎలాగైనా సరే టేస్ట్ అంటూ బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూసారు కదా, మనకైతే రెడీ అయిపోయింది. వేడి వేడి ఉప్మా కన్నా చల్లారక కూడా ఈ ఉప్మా చాలా బాగుంటుందండి. వేడి వేడిది బాగుంటుంది, చల్లారక కూడా ఇంకా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందండి గోధుమ రవ్వ ఉప్మా అయితే. మా నాన్నగారు అయితే ఇదే తింటారు, తెల్లనూక అస్సలు తినరు. చూసారు కదా, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.